हेलो नमस्ते वेलकम बैक टू न्यूज़ अन्यूस सिरीशा పెద్ద చెప్పండి ఇప్పుడు ప్రస్తుతం మన దర్శిలో రాజకీయం గురించి మాట్లాడితే ఒకవైపు భూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వైసీపీ తరఫు నుంచి బెడ్లో ఉన్నారు ప్రచారం చేస్తున్నారు ఇంకోవైపు టీడీపీ తరఫు నుంచి అభ్యర్థికి ఇంకా ఖరారు కాల ఇవాళ రేపు లిస్ట్ వస్తుంది మరి ఫైనల్ గా ఎవరి పేరు వస్తుందని తెలియదు అందరూ టెన్షన్ టెన్షన్ లో ఉన్నారు పేరు వినిపిస్తుంది కానీ సిద్ధ గారే టీడీపీ తరఫు నుంచి వస్తే బాగుంటది ఆయన వస్తేనే గట్టి పోటీ అవుతుంది అని టాక్ నడుస్తుంది దీని గురించి మీరే ఉంటారు సిద్ధారాగరావు ఒకవేళ ఒకవేళ టీడీపీ తరఫు నుంచి వస్తే ఎలా ఉండబోతుంది పరిస్థితి దర్శిలో

వీళ్ళ ఎవరు జారేండి గతంలో గెల్చారు కదా బుద్ధమసేపు గెలిచారు ఆ నాడి వేరు ఈ నాడి వేరు నాడి వేరు ఈ నాడి వేరు ఏం మార్పు వచ్చింది అంటారు సుద్దారావు గారు గారు గా మంత్రిగా సేవలు చేస్తున్నారు దర్శితి ఆయన కొత్త వ్యక్తి కాదు చేశాడు కొత్త వ్యక్తి కాదు కదా ఆయన మరి ఆయన వస్తే ఎందుకు గెలవరు మీరు ఏ నొస్తేనే తప్పుగా ఉండేది నాకు చెప్పిన లోకేష్ వస్తేనే తప్పు ఉండదు ఆయన తప్పుగా ఉండేది ఆ ఎరువు బొక్కు లోకేష్ వస్తే తప్పుకోలేదు అంటే టోటల్ గా ఏమంటారు భూచేపల్లికి అంత పవర్ ఉంది అంటారు ఇక్కడ భూచేపల్లి ఉందో లేదో ఓటు అయిపోయింది మాకు నాకు తెలుసు బలంగా చెప్తున్నారు మీరు బలంగానే చెబుతున్నారు ఎవరో అవునన్నా కాదన్నా బలంగానే ఉంది ఎవరు వచ్చిన పరిస్థితి ఎవరు వచ్చినా సరే ఎందుకు ఎందుకు మీరు అంత కాన్ఫిడెన్స్ గా చెప్తున్నారు భూచేపల్లికి ఇంత గెలుపు ఎవరు వచ్చినా గెలవరు అని ఏ పాయింట్ లో చెప్తారు మీరు అతనే ఉన్న చెట్టు జగన్ పార్టీ జరుగునా అవునా ఆ బలం వేరు அது சரி இப்பொக்க மாட்டோ சித்தராமரா தரல திங்க ஆய் திங்கே டிடிபிடி ஜனசேன மூடு கலசி பலம் பெருகே கதா எல்லாம் தான் நாலு பரிசோதனை రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా దర్శిలో రాజకీయం వేడెక్కింది బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒకవైపు ప్రచారం మొదలు పెట్టారు ప్రచారంలో హోరెత్తిస్తున్నారు ఆయనకి అభ్యర్థిగా ఖరారు చేశారు వైకే ప్రభుత్వం అయితే మరి టీడీపీ తరఫు నుంచి ఇంకా క్యాండిడేట్ డిసైడ్ కాల టీడీపీకి ఇవాళ రేపు క్యాండిడేట్ ప్రకటిస్తామని చెప్తున్నారు అయితే రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి సిద్ధ పార్టీ గరికిపాటిలా రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి ఎక్కువగా సిద్ధ రాఘరావు వస్తే గట్టి పోటీ ఉంటుంది అనే టాక్ అయితే వినిపిస్తుంది మీరేమంటారు సిద్ధ రాఘవరావు ఒకవేళ టీడీపీ తరఫు నుంచి వరిలోకి దిగితే దర్శిలో సిద్ధా వర్సెస్ బూచేపల్లి ఎలా ఉండబోతుంది పరిస్థితి సిద్ధా వర్సెస్ బూచేపల్లి ఆల్వేస్ బూచేపల్లి ఆల్వేస్ బూచేపల్లి ఆల్వేస్ బూచేపల్లి ఎందుకంటారు బూచేపల్లి వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళు కానీ ఫస్ట్ నుంచి కానీ మాకు అన్ని విధాలుగా సాయపడ్డోళ్ళు దర్శి నియోజకవర్గంలో మాకు అందుబాటులో ఉన్నోళ్ళు ప్రతి విధంగా మేము ఏదన్నా పోయి అడగాలన్నా చేయాలన్నా మాట మంచి మమ్మల్ని పలకరించుకుంటూ మమ్మల్ని దాదాపు దగ్గర తీసుకుంటూ ఉన్న కుటుంబం అది ఫస్ట్ నుంచి కూడా బూచేపల్లి వాళ్ళు కుటుంబాన్ని మించిన కుటుంబం ఇక్కడ మాకు అధికారంలో ఎప్పటికీ కూడా ఎక్కువ సంవత్సరాలు పనిచేసింది లేదు కూడా సిద్ధ రాఘోరం అంటారు ఐదు సంవత్సరాల తర్వాత గెలిచిన తర్వాత దర్శన నియోజకవర్గాన్ని కన్నెత్తి చూసింది కూడా లేదు ఒకళ్ళు వచ్చిన తర్వాత ఆయన గెలుస్తున్న నమ్మకం కూడా మాకు లేదు అంటే ఆయన ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు మంత్రి హోదాలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మళ్ళీ ఆయన బాగుండదు అని కొంతమంది చెప్తున్నారు కదా అభివృద్ధి కార్యక్రమాల్లో ఒక మంత్రి స్థాయిగా ఉన్న దర్శన నియోజకవర్గం ఫస్ట్ మంత్రిగా అయిన తర్వాత ఆ మాత్రం పనులు కూడా చేయకపోతే మంత్రి నియోజకవర్గం ఉన్న పేరుకి హోదాకి ఏముంటది విలువ అలాగని చేసాడని మేము అనుకుంటున్నాం అంతే తప్ప దర్శన నియోజకవర్గం నుంచి ఎవరు చేయని పనులన్నీ అయితే చేయాల అందరు అన్ని విధాలుగా అన్ని కార్యక్రమాలు ఎన్నో విధాలుగా ఎన్నో కార్యక్రమాలు మంచి మంచి పనులు అభివృద్ధి కార్యక్రమాలు అన్ని ఎన్నెన్నో చేశారు అంటే ఇప్పుడు టోటల్ గా సిద్ధార్ పూజాపల్లి పూజపల్లి గెలుపు అంటారు మీరు చె గెలుపు ఖచ్చితంగా మెజార్టీ మీద గెలుస్తుడు ఆయన నలభై మెజార్టీ వస్తుందని అనుకుంటా అంటే ఇప్పుడు ఇప్పుడు సిద్ధారాగవరావు గారు టీడీపీ వాళ్ళతో పరిచయం ఉంది అలాగే ఈ ఐదు సంవత్సరాలు వైకాపా వాళ్ళతో పరిచయం ఉంటుంది సో ఈ రెండు పార్టీలు ప్లస్ ఇప్పుడు జనసేన బీజేపీ కూడా కలిసినాయి కాబట్టి ఇంత ప్రభావం మీద సిద్ధారామరావు గెలవలేరు అంటారా గెలవలేడు సంవత్సరం ఐదే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన ఎన్నికల్లో పోటీ చేసి దక్షిణ నియోజకవర్గ పోటీ చేసి వచ్చి ఉంటే ఆ పరిస్థితి అట్టు ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆయన ఓట్లు అడగడానికి ఏమని అడుగుతాడు నేను ఐదు సంవత్సరాలు మీ కార్యక్రమాలు చేశాను చేయను ఇప్పుడు ఐదు సంవత్సరాలు వేరే పార్టీలలో పోయి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేరే పార్టీలకి వచ్చి చేయగలిగి అని ఏం నమ్మకం ఉంటది మాకు నమ్మకం లేదు నాకు నమ్మకం లేదు లేదు మాకైతే ఎప్పుడైనా కూర్చోపల్ల వాళ్ళు అధికారంలో ఉన్నా లేకపోయినా దర్శి మీద ఆధారం ఎప్పుడు ఉన్నది వాళ్ళకి ఆ ప్రజలు కూడా అంతే నమకొంత టైం కూటమిలో భాగంగా గెలుపోతుదేమో అని ఒక ప్రశ్న కూటమి అంటే జనసేన టీడీపీ సిద్ధరామ ఒకటే గురి కాకుండా కూటమి ఉంది కదా జనసేన టిడిపి బీజేపీ ఈ బలం వల్ల గెలుస్తారా బలం వల్ల కూడా జగనకు ఒక ప్లస్ పాయింట్ ఇండికడు మూడట్ల గెలటం వల్ల ఒకడ మీద అధికార బలం తోటి ఎంత మంది పోటీ చేసి గెలవాలని ప్రయత్నించినా అన్ని ప్రభుత్వ నమ్మే స్థితి అయితే ఇక్కడ లేదు వాళ్ళ గురించి ప్రజలందరికి మొత్తం తెలుసు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా పవన్ కళ్యాణ్ బిజెపి మొత్తం కలిసి కూడా ఈ ప్రజలకి అభివృద్ధి చేసింది ఏం లేదు వాళ్ళు ఇప్పుడు మళ్ళీ దోబూచిలాటాడి మళ్ళీ సడన్ గా బయటకు వచ్చి మేమంతా ఇది అయితే అని చెప్పిన జనాలు నమ్మే పరిస్థితులు అయితే లేరు అది ఏం బ్రదర్ ఇప్పుడు మరి ప్రస్తుతం మన దర్శిలో రాజకీయం గురించి మనం మాట్లాడితే వైసీపీ తరఫు నుంచి అభ్యర్థి ఖరారు చేశారు తరపు నుంచి ఇంకా అభ్యర్థి ఖరారు కాలా సిద్ధ గారి పేరు వినిపిస్తుంది మధ్య చెట్టు పేరు వినిపిస్తుంది ఇంకా నలుగురు ఐదు పేరు వినిపిస్తున్నాయి కానీ ఏది ఫైల్ అవలా సిద్ధరాగరావు గారు అవ్వచ్చు ఆయన వస్తేనే గట్టి పోటీ ఉంటుంది అని చెప్పి చాలా మంది చెప్పుకుంటున్నారు దీని పట్ల మీరే ఉంటారు సిద్ధరాగరావు వర్సెస్ బూచేపల్లి గనక అయితే ఎలా ఉంటది పరిస్థితి దర్శనం వంద మంది సిద్ధారాగారావు వచ్చినా ఇక్కడ ఎవడేం చేయలేడు ఇక్కడ బూచేపల్లి కుటుంబం ఏంటంటే మాకు గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా చాలా అభిమానం అంటే అందరికి అభిమానం అన్నదాన కార్యక్రమాల గురించి అయినా గాని వేరే విషయాల గురించి అయినా గాని ఇంకోటి ఇంకోటి పోయినా ఏ టైం పోయినా గానీ స్పందించే వ్యక్తి బూచాపల్లి ఇక్కడ బూచాపల్లి మాత్రం కంపల్సరీ మాకు గట్టిగానే గట్టిగానే ఉంటాడు మాకు ఏ విషయమైనా గాని గానీ అయినా మాకు ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా మమ్మల్ని సహకరిస్తాడు అంటే సిద్ధారామరావు గారు కూడా నియోజకవర్గం తెలిసిన వ్యక్తి ఒకప్పుడు గెలిచిన వ్యక్తి ఎమ్మెల్యేగా మంత్రిగా అభివృద్ధి చేసిన వ్యక్తి కదా చేసిన సార్ వచ్చినా కానీ నియోజకవర్గానికే చేసుకుండు వాళ్ళ వాళ్ళకు చేసుకుంటు మా వాళ్ళకి ఎవరు చేసిండు మాకు ఆ ప్రభుత్వం నాడు మాకు కాళ్ళేది ఇది తెంగిండు మాకేం వచ్చినాయి ఇవాళ జగన్ వచ్చిండు ప్రతి ఇంటికి అందరూ మన నాకు ఓటు అయిపోయిన సార్ పర్లేదు సన్నామం చేయనని డైరెక్ట్ చెప్పిండు అంటే ఇప్పుడు సిద్ధారామరావు గారు వస్తే బాగుంటుంది అని చెప్పి చాలా మంది అంటున్నారు కదా మరి దర్శనం అనుకుంటారు సార్ ఎన్ని అనుకున్నా వంద మంది సిద్ధాలు ఎవరు వచ్చినా గాని మాకు బూచపల్లి కుటుంబం అంటే అభిమానులు అభివృద్ధి అభివృద్ధి చేసుకుంటున్నారు చేసుకుని మాకేం చేసింది మాకు అసలు అభివృద్ధి కొన్నిసారి సిద్ధారావు గెలిచారు అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు కాలనీ అసలు మా కాలనీలే రాలా పెట్టుకున్నా మా పార్టీ కాదు మీకు ఎందుకు కాలనీ ఇస్తామని రోజులు కూడా ఉన్నాయి వైకాపాలో ఉన్నారు కదా వైకాపాలో ఉన్నా ఇప్పుడు అవును సార్ వాళ్ళు ఉంటారు వాళ్ళు ఉంటారు వాళ్ళు ఉన్నా కానీ ఇప్పుడు ఒకవేళ వైసీపీ నుంచి మళ్ళీ టీడీపీకి వచ్చిండు టీడీపీ కొత్త అంటారు ఎంత మంది వచ్చినా ఎన్ని విధాలకు వచ్చినా బూచేపల్లి కుటుంబం మాత్రము మేము సహకరించేదా సార్ ఇప్పుడు జనసేన టీడీపీ బీజేపీ కలిసినప్పుడు మరి మూడింటి బలం వల్ల శివకృష్ణ రెడ్డి గారు ఎటువంటి ఏమి ఓడిపోదు ఆయనకి చాలా ప్రజాదరణ ఉంది కలిసి పోటీ కదా మూడు పార్టీలు వంద పార్టీలు గెలిచినా గానీ ఏమి ఎవరు ఏం చేయలేదు దర్శనం అంత గట్టిగా ఉందంటారు దర్శులు మాత్రం ఖచ్చితంగా గట్టిగా అన్ని వర్గ అన్ని నియోజకవర్గ అన్ని వర్గ నియోజకవర్గాలలో గానీ అన్ని ఊర్లలో గానీ బూచపల్లి కుటుంబం అంటే ప్రతి అసలు అభిమానం చాలా ప్రేమ ఒక్క మాటలో చెప్పండి చెప్పండి ఒక్క ఒక్క మాటలో మాటలో చెప్పాలంటే బూచాపల్లి ప్రతి ఇంటికి తిరిగి సమస్యలు తెలుసుకుంటాడు సిద్ధా తెలుసుకోడు ఇదే తేడా అంతే ఇప్పుడు వీళ్ళంతా కరోనా టైం లో ఎక్కడ పోయిన సార్ బూచేపల్లి కుటుంబం ప్రతి ఇంటికి కాని కరోనా టైం లో వాళ్ళు చేసిన అభివృద్ధి ఏముంది ఉంది కూరగాయల కార్డు నుంచి రైస్ కార్డు నుంచి ప్రతి ఒక్కటి చేసుకుంటూ వచ్చినే ఉండరు సార్ దేనికి మనం కాదాలు చెప్పు అన్ని విధాలుగా అందరికి మంచిగా ఆదరణగా ఉంటాడు ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తుడు అటు ఇప్పుడు సిద్ధ అంటారు ఆయన ఒక నిజ ఒక వర్గానికే చేసుకుంటాడు పక్కన వర్గం ఏమైపోవాలా మరి అందుకే మాకు భూచేపల్లి కుటుంబం అంటే ఇష్టము మా ఊరు మా గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు గూచేపల్లికి సహకరించేదే అదన ఇప్పుడు పరిస్థితి మన దర్శనం మాట్లాడితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా వైసీపీ తరపు నుంచి అభ్యర్థి ఖరారు అయ్యారు లైన్ లో ఉన్నారు ప్రచారం చేస్తున్నారు టీడీపీ తరపు నుంచి ఇంకా ఫైనల్ అవ్వాలా లిస్ట్ రోజు రెండు మూడు పేర్లు వస్తున్నాయి సిద్ధరాగరావు గారు వస్తే బాగుంటుంది బాగా గట్టి పోటీ ఉంటుంది అయితే టాక్ నడుస్తుంది మరి ప్రస్తుతం సిద్ధరాగరావు రెండు వేల పంతొమ్మిది అంత ముందు రెండు వేల నాలుగులో పద్నాలుగులో వచ్చిండు అప్పుడు పోయే టీడీపీ తరఫున సంవత్సరం ఆరు నెలలు ఆరు నెలల ముందే వచ్చి ఇప్పుడు కాదు సంవత్సరం ముందే వచ్చి ఆ రోజు పన్నెండు వందల డెబ్బై ఓట్లతో గెలిచిండు ఈ రోజు ఇప్పుడు ఇప్పుడు వచ్చిన భూసేపల్లి శివప్రసాద్ రెడ్డికి వాటం అనేది లేదు భూసేపల్ శివసా రెడ్డికి వాటం అనేది వాటం అనేది లేదు గెలుపు ఖాయం అంటే ఎందుకు అంటే భూచేపల్లి కుటుంబం ఇరవై సంవత్సరాల నుంచి దర్శకాన్స్ చేసిన గాని ముల్లమూరు కాని దొన్న పండగాని తాళూరు కాని కుర్చేడు గాని ఐదు మండలాలు ఆయనకి ఇలాంటి ఇబ్బంది లేదు ఎట్లా ఇబ్బంది లేదంటే ఒకరి నుండి ఒకరు రూపాయి వాళ్ళు కాదు వాళ్ళు అవసరమైతే రూపాయి ఖర్చు పెట్టుకునే వాళ్ళు వాళ్ళు కుటుంబ పరంగా అందరు కలిపి పోయే మనిషిత్వం వాళ్ళది చిన్న పోయినా పెద్ద పోయినా అది ఇవాళ ఒక సిద్ధరాగరావు ఇప్పుడు ఇప్పుడు వచ్చినా లేకపోతే ఇంకోరు మధ్య చెట్టు వచ్చినా ఎవరు వచ్చినా భూషాపల్లి శివపాసరాడు తిరుగులేదు మంత్రి చేసిండు చేసిండు చేసిండని కాదు అభివృద్ధి చేసిండు అభివృద్ధి చేస్తే అప్పుడు అప్పుడు తీర్పు అది ఇప్పుడు తీర్పు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక అందరికి లబ్ది పొందుతుంది ప్రతి ఒక్కరి కుటుంబాలకి చిన్న కారు రైతు కానీ పెద్ద వాళ్ళ వరకు అంత ముందు ఎవరు బాగుంది సిద్ధరాగరావు గారికి బలమైన బలమైన వర్గం ఉంది టీడీపీ టీడీపీ ఉన్నా కానీ ఇప్పుడు వాళ్ళే మళ్ళీ లో ఉన్నారు కదా టీడీపీ లో చేరినారు కదా కొంతమంది ఆల్రెడీ కూడా ఎన్ని జరుపుకున్నారా అయిపోయా ఆయన ఒక్కడో రాడు తెలియదు ఒకవేళ వస్తే వచ్చినాయ ఇబ్బంది లేదండి ఇప్పుడు సిద్ధరాగారావు గారు టీడీపీ లో ఉన్నప్పుడు టీడీపీ శ్రేణులు అందరూ మద్దతు ఇస్తారండి ఇప్పుడు వైసీపీ లో ఉన్నారు ప్రస్తుతం వీళ్ళు కూడా మద్దతు ఇస్తారు సో రెండు వర్గాలు కలిపి రాఘవరావు రెండు వర్గాలు పోయినా కానీ ఎస్సీ ఎస్సీ బీసీలు మైనార్టీ వాళ్ళు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ ఎన్ని గిడితే ఉన్నారండి పార్టీని చూసి పార్టీని చూసి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవడం కోసం భూచాపల్లి శివపాదరెడ్డి గెలిపించుకుంటారు ఇప్పుడు సిద్ధరాగవరావు భూచేపల్లి వీళ్ళిద్దరి గురించి మాట్లాడితే సిద్ధ రాఘరావు గారికి వ్యక్తిగతంగా ఆయన మీద ఉన్న అభిమానం కానీ ఆయన మీద ఉన్న గౌరవం గురించి కానీ ఆయన గెలిపించే ప్రయత్నం చేయరు అంటారా చేయరంటే ఎట్లా చేస్తారండి ఇప్పుడు ఇక్కడ ఉన్నారు రద్దీ పంజే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు నేనే ఉన్నా సపోజ్ ఒకటి ఉంది ఇంకోటి ఉంది ఎన్ని జరుగుతాయి మరి వాళ్ళకి వాళ్ళ బాధ్యంగా వాళ్ళు కట్టేస్తారండి ఎస్సీ ఎస్సీలు ఇప్పుడు ఎవరి వర్గాలు వాళ్ళకే ఉన్నాండి ఎస్టీ ఎస్సీ బీసీలు మైనార్టీ వర్గాలు మొత్తం జగన్మోహన్ రెడ్డికే ఉన్నారండి సర్ జగన్మోహనరెడ్డి గారి conformational స్టేట్ వ్యవహారం లోకల్ గా అదర్తి ఉన్నారు కదండి లోకల్ గా అదర్తిని చూస్తారు లోకల్ గానే ఇప్పుడు సిద్ధా అన్న ఏమండి ఇప్పుడు జగన్మోహనరెడ్డి సీఎం కావాలంట పోచాపల్లి శేపారెడ్డిని గెలుపించుకుంటారు కదా గెలుస్తా ఉంటారు ఇలా ఈకుల మరి జనాల్ని కదా నేను అనే ఇప్పుడు సిద్ధారాగౌరౌ గారికి వ్యక్తిగతంగా అభివృద్ధి చేసినటువంటి పేరుంది ఉంది టీడీపీలో ఎమ్మెల్యే మంత్రిగా చేసిన అనుభవం ఉంది అలాగే ఇప్పుడు జనసేన రెండు కలిసి ఇంత బలం ఉన్నప్పుడు కూచాపల్లి శివప్రసాద్ సిద్ధ అంటే ఇప్పుడు సిద్ధ రావరావు ముందు చేసిందండి ఒకసారి వైసీపీ టీడీపీ ఒకసారి ఆయన గ్రానేట్ చేసుకుంటే ఎప్పుడో ఉన్నాడు ఆయన ఎప్పుడో మనం రాకున్నాడు వెళ్ళిపోయి వీళ్ళు ఎప్పుడు ఇరవై సంవత్సరాలు చేయడ కనిపెట్టుకుంటున్నారు కదా దర్శిలోనే ఇప్పుడు స్థానిక ఉన్నారు కదా ఎక్కడే ఏదైనా అవసరం అయితే తలుపు తట్టువచ్చు దశపోయి ఏం కుర్తిపోలేరు కదా అందుబాటులో ఉంటారు కదా వాళ్ళు అది ఒంగోలు ఉంటారు ఆయన ఉండేది ఇది ప్లస్ అంటారు ఇది మరి ఇదేగా ప్లస్ చూసుకునేది వాటర్స్ స్థానిక స్థానిక యాలవిగా ఉన్నారు భూచేపల్లి కుట్టింపు వంటి ఇబ్బంది లేదు ఏమో బాగున్నారా సాయంత్రం ప్రశాంతంగా కూర్చున్నారు సరే ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడ్డాయి మరి ఈ పరిస్థితుల్లో ఆ బూచెపల్లి శుభ్రసాద్ రెడ్డి వైసీపీ తరపు నుంచి బడిలో నిలబడి ఉన్నారు ఆయన ప్రచారం అని చేస్తున్నారు టిడిపి తరఫ నుంచి ఇంకా అభ్యర్థి ఖరారు కాలేదు వాళ్ళు రేపు ఇస్తారు అభ్యర్థి పేరు అయితే సిద్ధారాఘవరావు గారు టీడీపీ ప్రభుత్వం రావచ్చు అనే ఒక పుకారు ఒక టాక్ అనేది నడుస్తుంది సిద్ధారాఘవరావు సిద్ధారాఘవరావు ఒకవేళ టీడీపీ తరఫు నుంచి వస్తే ఇటువైపు భూచప్ప శివప్రసాద్ రెడ్డి కాబట్టి పరిస్థితి ఎలా ఉండబోతుంది దాదాపు ఎవరికి ప్రజలు మొగ్గు చూపించే అవకాశాలు ఉన్నాయి ఎలా అంటారు మా ఉద్దేశంలో అది అంటే ఎలా ఎలా ఏ విధంగా మీరు అలా శివప్రసాద్ రెడ్డి అంటారు వేరే ఏ విధంగా అంటే మాకు జరిగే సిచ్యువేషన్ బట్టి దాన్ని బట్టి మేము ఆలోచించుకుంటూ మాకు ఆయన వస్తేనే మాకు మంచి మేలు జరిగిద్దని మేము ఉద్దేశిస్తాము అంటే కొన్ని కారణాలు ఉంటాయి కదా కొన్ని కారణాలు సిట్ట రాగ రాగా ఇప్పుడు ఇంతకు ముందు వచ్చినప్పుడు మాకేం చేసిండు మాకేం చేయాలి మాకు చేసిన వాళ్ళే మాట్లాడుకుంటాం చేయిన వాళ్ళు మాట్లాడుకోవాల మాకు లేదు ఎమ్మెల్గా మంత్రిగా హోదాలో పని చేసినప్పుడు చాలా గ్రామాల్లో అభివృద్ధి చేశారు అనేది చోట నడుస్తుంది చేసే వాళ్ళకి చేసిండేమో చైన వాళ్ళు మేమేం చెప్పగలిగినాం బుచ్చబుల్ సోబుర్రశ్వాధురు ఏం చేసిండు చెయ్యి పట్టే కానీ చెప్పుకుంటాం చేయలేనప్పుడు ఎవరు చెప్పుకోలేము కాబట్టి ముచ్చపల్లి సుప్రూత్సవరుడికి ముగ్గుంది ఆయన దేవి వచ్చేది అంటే సిద్ధారాఘవరావు గారు టీడీపీ తరఫు నుంచి వస్తే గతంలో ఆయన టీడీపీ చేసి గెలిచారు కాబట్టి ఆ బలము ఇప్పుడు జనసేన ఉంది కాబట్టి పొత్తులో ఆ బలము బీజేపీ కూడా బీజేపీ కూడా కలిసింది కాబట్టి ఈ మూడు బలాలు కలిసి భూచేపల్లిని ఓడించలేవా ఓడించలేవు మూడు బలాలు కలిసాయి కదా మూడు బలాలు కలిసినా నాలుగు బలాలు కలిసినా మనుషుల అభిమానం అనేది ఉండాలి కానీ బలగాలు కలిసి కొన్ని కావాలి బూచెపల్లి కుటుంబం మీద అభిమానం ఉందంటారా ఉన్నది ఉన్నది కాబట్టి చెప్పుకుంటున్నాం ఏమో ప్రస్తుతం మరి దర్శిలో రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఎన్నికల హడావిడి మొదలైంది వైసీపీ తరపు నుంచి బూచపల్లి సోప్రసాద్ రెడ్డి గారు అభ్యర్థిగా ఉన్నారు ఆయన ప్రచారం మొదలు పెట్టారు తిరుగుతూ ఉన్నారు అదొక పద్ధతిలో జరిగిపోతుంది ఒకవైపు టీడీపీ తరపు నుంచి ఇంకా అభ్యర్థి కలర్ కాల పెద్దరాగరావు అంటున్నారు మద్దిశెట్టి అంటున్నారు గరిగపాటి అంటున్నారు కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి అయితే ఇవాళ రేపు ఫైనల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి మరి ఈ స్థితిలో సిద్ధారామారావు గారు దర్శి కనుక వస్తే టీడీపీకి మంచి బలం వచ్చినట్లు గట్టి పోటీ ఉంటుంది అని అందరూ అనుకుంటున్నారు సిద్ధరామరావు కనుక దర్శిలో టీడీపీ బరిలో దిగితే ఇటు బూచెపల్లి ఉన్నారు కాబట్టి ఎలా ఉండబోతుంది పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు మీరే ఉంటారు శివప్రసాద్ రెడ్డిదే బాగుంటుంది ఎందుకు బాగుంటది అని పరిపాలన బాగుంది చేశాడు వాళ్ళ నాన్నగారు ఉన్న టాచి కూడా మా ఎమ్మెల్యేగా అప్పుడు పోటీ చేశాడు వాళ్ళ నాన్న అన్ని పేదలకు సహాయకారిగా ఏదైనా ముందుండి వాళ్ళు చేశారు వాళ్ళ కుటుంబం ఎప్పుడు ముందు ఉంటది మేము ఎల్లి కూడా మాకు సహాయం చేయమంటే కూడా చేశారు భూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి మా నమ్మకం మా మద్దతు అంటున్నారు కదా ఎందుకు అడుగుతున్నా నేను అతను స్థానికంగా ఉండి వాళ్ళ అమ్మగారైనా శివప్రసాద్ ప్రతి అవసరాలు రోడ్ల విషయం గాని స్కూల్ విషయం గాని ఏవైనా మా జాతి అతని వ్యాపార వ్యక్తి కాబట్టి వ్యాపారాలు చూసుకుంటా ఉంటాడని ఇతన్ బుజు శివప్రసాద్ ఆ అంటే ఇప్పుడు చందారామారావు గారు టిడిపితే జనసేన పార్టీ కూడా పొత్తులో కలిసింది జనసేన టిడిపి బిజెపి ఈ మూడు కలిసి పెద్ద బలంగా ఉన్నప్పుడు ఇటువైపు మరి బూచాపల్లి శివప్రసాద్ రెడ్డిని ఢీకొట్లేరా ట్లేదు మూడు పార్టీలు వేసాయి కదా అంటే ఎందుకు ఇప్పుడు బలంగా అందరూ జనసేన గురించి బాగా ఉంది ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన వైపు టీడీపీ వైపు మంచి బలంగా గాలి వీస్తుంది అంటారు కదా ఇక్కడ చేసింది కావాలి స్థానికంగా చేసింది కావాలి కదా స్థానికంగా కదా ఇతను మరి అందుకే ఉంటాయి కాబట్టి బూచేపల్లిగా మద్దతు ఎక్కువ ఉంటుంది